ఆడియో లాంచ్ కోసం పాలకొల్లు నుంచి పని కట్టుకుని రిజర్వేషన్ కూడా లేకపోతే జనరల్లో వచ్చాం బ్రో. ఆన్లైన్లో పట్టుకుని మా ఓనర్ బతిమలు ఆడుకుంటే ఇదిగో పాస్ ఇచ్చారు. శ్రేయస్ మీడియా ఈవెంట్ ఆర్గనైజేషన్ రానప్పుడు ఇంతమందిని కేకేసి ఐదింటికి లోపల పంపి తొమ్మిదింటి వరకు ఉంచి క్యాన్సిల్ చేసేసారు బ్రో. ఎవడు బాధపడాలి బ్రో? ఫ్యాన్స్ పని కట్టుకుని వెస్ట్ గోదావరి నుంచి నరసాపురం, అమలాపురం నుంచి వచ్చాం బ్రో పని కట్టుకుని. ఏనా ఎన్టీఆర్ చిన్న సినిమా హీరోనా బ్రో? ఆరు సంవత్సరాల తర్వాత audio launch bro. Audio launch లేవు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు. మళ్ళీ ఇంత దానికి పొద్దుట మూడు గంటలు పాసుల గురించి పది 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 శ్రేయస్ మీడియా, పక్కాగా శ్రేయస్ మీడియా. శ్రేయస్ మీడియాకి వేరే ఆడియో లాంచ్ ఈవెంట్లు కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ రాకూడదని, ఇవ్వకూడదని ప్రత్యేకించి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోరుకున్నామన్న. శ్రేయస్ మీడియాస్కి ఆర్గనైజేషన్ రాకపోతే నా వల్ల అవ్వదని చెప్పేస్తే వేరే వాడు టీవీ నైన్ ఎన్టీవీ పెట్టినప్పుడు అవ్వింది, శ్రేయస్ మీడియాకి అవ్వలేదా? చేత కాదని చెప్పేసి అంటే ఫ్యాన్స్ రారు కదా బ్రో. ప్రత్యేకించి పని కట్టుకుని అమలాపురం నుంచి, వెస్ట్ నుంచి, ఈస్ట్ నుంచి ఎంత రిజర్వేషన్ లేదు, జనరల్లో పడుకుని దేక్కుని వచ్చాం బ్రో ఇక్కడికి.
ముందే పాసులు ఎన్ని ఉన్నాయి చెప్పేసి
పాసులు మళ్ళీ కనీసం చెక్కింగ్ కూడా లేదు బ్రో. డైరెక్ట్ వదిలేసి పాసులు ఉన్న వాళ్ళందరూ బయట ఉండి పాసులు లేని వాళ్ళందరూ లోపల పెట్టుకుని ఈవెంట్ క్యాన్సిల్ చేసిన. పైగా ఐదింటికి పంపినాడు, ఎనిమిదింటికి. కనీసం వాటర్ బాటిల్ కూడా లేదు బ్రో. పోలీసు వాళ్ళు అంతా అయిపోయి ఇప్పుడు వచ్చి బయటికి పంపుదాకా ఎందుకు బ్రో? అదేదో ముందే పెట్టుకుని లోపల నారింగా పంపుకుంటే ఎన్టీఆర్ని చూస్తా కొద్దాం కదా బ్రో. పని కట్టుకుని ఈ రోజున ఇంత దూరమా? పైగా ఇగో సెలబ్రిటీ గ్యాలరీ మా ఓనర్ని అడిగి మళ్ళీ వాళ్ళని అడిగి పొద్దున్న రెండు గంటల సేపు తిరిగి పాసులు తెచ్చుకున్నాం ఈరోజు. ఎందుకు bro? Shreyas media down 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 down, Shreyas media down down. Pre release event కానీ ఆడియో లాంచ్ కానీ శ్రేయస్ మీడియా దక్కకూడదని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోరుకుంటున్నాం.
అన్నా, ఎన్టీఆర్ వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ తెలిసి అతను తెలిసి కూడా ఇలా చేయడం చాలా తప్పు. ఒక గ్రౌండ్ లో పెట్టాలి ఇలాంటి ఈవెంట్.
ఎన్టీఆర్ అన్న బాగుండాలి, సీరియస్ మీడియా చెడిపోవాలి
అంతే అన్న. ఇప్పుడు మేము ఆంధ్ర నుండి వచ్చామన్నా, మా కష్టాలు ఏంటన్నా మేము
ఒకటి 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 రెండు ఎన్టీఆర్ అన్న నా ఫ్రెండ్.
రాయలసీమ నుండి వచ్చా అన్న, రాయలసీమ అనంతపూర్ నుండి వచ్చా ఎన్టీఆర్ని చూద్దామని.
ఎన్టీఆర్
అసలు ఈవెంట్ జరగకుండా చాలా బాధ అవుతుంది అన్న.
అన్నా ఒకటే మనమే అన్నా, ఫ్యాన్స్ కోసం ఎన్టీఆర్ అన్న రేపు ఒక్క ఫోటో షూట్ ఎట్టన్నా నీకైనంత వరకు ఫొటోస్ ఇచ్చానుకో సగం మంది అయినా సాటిస్ఫాక్షన్ వెళ్తామన్నా.
అన్నా, మేము ఆంధ్ర నుండి వచ్చామన్నా, రెండు రోజుల నుండి ఇక్కడే పడుకున్నాం, స్టే చేసామన్నా.
ఇలాగే ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఎల్లుండి అయినా ఓకే.
మా ఎలాగన్నా మేము శ్రేయస్ మీడియాకి డౌన్ డౌన్.
ఎన్టీఆర్ లేటుగా రావద్దు, ఈవెంట్ క్యాన్సిల్ కావద్దు.
అన్న ఎన్టీఆర్ అన్న ఇప్పుడు ఏ ఈవెంట్ అయినా సరే శ్రేయస్ మీడియాకి ఆర్గనైజ్ ఇవ్వకూడదని ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున కోరుతున్నాం.
Shreyas media down down.
అన్నా, నీ అభిమానులు మేము ఎంతగా తీవ్రంగా ఇబ్బంది పడ్డామన్నా. నీ కోసం వచ్చి నాలుగింటికి వచ్చి కూర్చున్నాం అన్నా. కానీ మమ్మల్ని కానీ పోలీసులు కానీ చాలా ఇబ్బంది పెట్టారు, బయటికి పంపించేశారు, అనాథరైజ్డ్ గా నెట్టేశారు. ఈవెంట్ లేదు ఏం లేదు, ఎన్టీఆర్ గారు రావట్లేదు, అనవసరంగా పెట్టామని పంపించారన్న. నువ్వు శ్రేయస్ మీడియాని అయితే ఇంకెప్పుడు కూడా ఎంకరేజ్ చేయొద్దని మీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరి తరపున మేము కోరుకుంటున్నాం అన్న.
అన్న పంపించడమే కాదు, చాలా మంది పోలీసులు కూడా లాఠీ చార్జ్ కూడా చేసుకుంటారు. ఫ్యాన్స్ చాలా తీవ్ర దెబ్బలు కూడా తిన్నారు చాలా మంది. ఇవన్నీ ఉన్నాయి, మీరు చూడాలి. కొంచెం ఎన్టీఆర్ గారు అయితే పక్కా ట్వీట్ చేస్తారు, ఇది తెలిసిందే మాకు. కానీ శ్రేయస్ మీడియాని ఇంకే ఈవెంట్ కూడా ఇవ్వకూడదని మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరపు నుండి కోరుచున్నాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఇది అన్న అదే ఇప్పుడు ఏదైనా ఈవెంట్ అయితే ఒక ఓపెన్ గ్రౌండ్లో పెట్టండి. ఇక్కడ చాలా మంది నాకు తెలిసి ఆంధ్ర నుండి మేము వచ్చామన్న, ఆంధ్ర నుండి మాది విజయనగరం పార్వతీపురం అన్న. రెండు రోజులైంది వచ్చాము, ఇక్కడే ఉన్నాము. ఈవెంట్ కోసం ఇలా క్యాన్సిల్ అయిపోయింది, మేము ఏం చేయాలన్న ఇప్పుడు మా బతుకులే అంటే అన్న. ఆ ఎన్టీఆర్ అన్న మా దేవుడు కోసం, ఆ దేవుడు నా దేవుడు అన్న దర్శనం కోసం వెయిట్ చేశా అన్న.
అవన్నీ కాదన్నా, ఎన్టీఆర్ కోసం వస్తే మమ్మల్ని ఎందుకు కొడతారు?
ఇవన్నీ అలా అయిపోయినాయి అన్న.
ఎందుకు కొడతారు?
చాలా మంది ఫ్యాన్స్ చాలా మంది కొట్టారన్న.
ఫ్యాన్స్ అందరిని కొడుతున్నారు అక్కడ, ఎందుకు కొడతాం? ఎందుకు?
ఎంఐపి ఎంఐపి పాస్ ఇచ్చారు, మడ్డు గుడిసిపోయాము ఇక్కడ. మా పేరుకి ఎంఐపి పాస్, ఎంఐపి పాస్ ఎందుకు చెప్పండి? ఈ రోజున ఎంఐపి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు తెలుసా, ఎంఐపి పాస్ ఏంటంటే అరే ఎంఐపి పాస్ కోసం నువ్వు ఎవరిని అట్టుకున్నావు అంటారు. నేను ఏదో ఎవరు మాట్లాడి బతిమాలు అంటారు, ఎంఐపి పాస్ అంటాం. ఇప్పుడు ఈ రోజు చూడు, వీళ్ళేమో కొత్త బదులు వేసినారు ఇక్కడ కొత్త పోలీసులు, వీళ్ళే కొత్త బదులు వేసినారు. వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి బతిమాలేమో పాసులు తెచ్చుకున్నాం. శ్రేయాస్ వీడియోస్ వల్ల ఈ రోజున ఎన్టీఆర్ అన్న ఈవెంట్ దరిద్రం అయిపోయింది. అది అంతే.
శ్రేయస్ మీడియా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఉత్తమం. ఎందుకంటే ఎన్టీఆర్ జోలికి వచ్చిందనుకో ఏ జిల్లాలో అయినా ఎవరినైనా గుల్ల గుల్లగా కొడతాం. అలాంటి మమ్మల్ని కొడతాక ట్రై చేస్తున్నారు కదా, మేము కొడతాం, మాకు దొరికిద్ది.
ఇలా ఈవెంట్ ఎప్పుడు పెట్టినా కూడా ఓపెన్ ప్లేస్లో పెడితే ఫ్యాన్స్ అందరికీ మంచిగా ఉంటుందన్న. ఎన్టీఆర్ అన్న నువ్వే స్పందించాలి దీనికి.
ఒక్కసారి ఈ ప్రీ రిలీజ్ ఏమిటన్నా ఎలాగైనా జరిగిపోతే జరిగిపోయింది, కానీ మన కొరటాల శివ డైరెక్షన్లో ఏదైతే వచ్చిందో Devara movie success meet, success meet మట్టుకి ఒక పెద్ద ఎల్బీ స్టేడియంలో కానీ ఒక పెద్ద పరేడ్ గ్రౌండ్, ఓపెన్ గ్రౌండ్లో పెట్టాలని మా నందమూరి ఫ్యాన్స్ అందరి తరపు నుంచి కోరుకుంటున్నాం.
super hit కావాలని కోరుకుంటున్నాం.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్.
మా నందమూరి
సక్సెస్ మీట్ కావాలి, సక్సెస్ మీట్ కావాలి. దేవర రిలీజ్ అయిపోయినాక సక్సెస్ మీట్ కావాలి, సక్సెస్ మీట్ జరగాలి.
సక్సెస్ మీట్ ఓపెన్ గ్రౌండ్లోనే జరగాలి, ఓపెన్ గ్రౌండ్లో జరగాలి success meet.
జరగాలి.
Shreyas media down down, Shreyas media down down.
పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే మొత్తం టాలీవుడ్ కొద్ది కింద పెట్టుకున్నాడు ఎన్టీఆర్, రికార్డు బద్దలు కొట్టి. అలాంటి అలాంటి ఎన్టీఆర్ అలాంటి ఎన్టీఆర్ ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్నాడంటే ఏ రీతిలో ఉంటుందో ఎవడు ఊహించలేడు. అలాంటిది చేతకాని శ్రేయస్ మీడియాస్కి ఇచ్చి ఇప్పుడు నందమూరి అభిమానులు మొత్తాన్ని నిరాశపరిచారు. అందుకోసం సక్సెస్ మీట్ అయినా సరే ఒక ఓపెన్ గ్రౌండ్ లో చేసి నందమూరి అభిమానులందరూ ఉత్సాహపరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్!